హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మినీ vlog లాగా చేస్తున్నానండి. Saturday evening నేను టిఫిన్, ప్రతి వాళ్ళు saturday అంటే ఇంక ఈవినింగ్ టిఫినే చేస్తారు కదండి. చాలామంది saturday ఈవినింగ్స్ టిఫిన్సే చేసుకుంటారు. అయితే ఈరోజు నేను సాటర్డేకి జనరల్గా నేను మా ఇంట్లో అయితే saturday ఎప్పుడు ఇడ్లీయే ఉంటుందండి. అయితే ఇప్పుడు నేను ఈ సాటర్డేకి ఏ ఏ పచ్చళ్ళు చేస్తున్నాను, ఇడ్లీ ఎలా పెడుతున్నానో ఈ వ్లాగ్లో చూసేయండి. ఈరోజైతే చట్నీలు పలుకులు ఉంటాయి కదండి, వేరుశనగ పలుకులు, దాంతో పలుకులు చట్నీ చేస్తున్నాను. అలాగే పలుకులు కొబ్బరి కలిపి చట్నీ కూడా చేస్తున్నాను. అలాగే బొంబాయి చట్నీ కూడా చేస్తున్నాను. కాకపోతే బొంబాయి చట్నీలో అయితే నేను ఉల్లిపాయ, వెల్లుల్లి, గరం మసాలా ఇవేం లేకుండా, saturday కదండి అందుకని ఇవేం లేకుండా ప్లెయిన్ బొంబాయి చట్నీ ఆ టమాటా అల్లం వేసే చేస్తున్నాను అనమాట. అయితే ఈ కొబ్బరిలో ఈ వేపిన పలుకులు పచ్చిమిర్చి వేసాను. బొంబాయి చట్నీకి శనగపిండిని కొద్దిగా తీసుకున్నాను, కారం ఉప్పు తీసుకున్నాను. తీసుకుని ఈ విధంగా పచ్చడికి రెడీ చేస్తున్నాను. ముందుగా బొంబాయి చట్నీకి అయితే ఈ విధంగా శనగపిండిలో ఇవన్నీ వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు బాలీలో నూనె వేసుకొని పోపులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఈ టమాటాలు పచ్చిమిర్చిని కొద్దిగా వేడి వేగి వేయించేసుకోవాలి. అల్లం దంచి వేసుకోండి. saturday కాబట్టి మేము ఉల్లి వెల్లుల్లి ఏమీ తినమన్నమాట. ఇవి వేగంగానే ఒక గ్లాసు నీళ్ళు వేసేయండి. ఇవి మరిగేలోపు మనం ఇందాకలా పలుకులు వేయించుకున్నాం కాబట్టి నేను ఈ పలుకులు పచ్చడి అయితే ఎండుమిర్చి వేసి చేస్తానండి. ఉప్పు, పసుపు, ఇంగువ, ఎండుమిర్చి, చింతపండు వేసుకొని మిక్సీ పట్టించుకుంటాను అంతే. ఇంకా పోపు కూడా ఏం వేయను. ఇలాగ ఇది ఎసరు వచ్చేసింది. అందులో ఈ నీళ్ళల్లో కలిపిన శనగపిండి కూడా వేసాను, ఉడికిపోతున్నది. ఇది ఉడికేలోగా మిగిలిన ప పలుకులు కొబ్బరి మిక్సీ చేసుకుందాము. అదేవిధంగా పలుకులు సెపరేట్గా చేస్తున్నాను కదండి, ఆ పచ్చడి కూడా మిక్సీ చేసుకొని పక్కన ఉంచేసుకుందాము. ఇంక ఈ పచ్చళ్ళు అయిపోయాక మనం ఇంక నేను ఇడ్లీకి ప్రిపేర్ చేస్తానన్నమాట. చూడండి, పచ్చళ్ళు అయితే అయిపోయాయి. బొంబాయి అయింది, పలుకులు ఎండుమిర్చి వేసి అలాగే పలుకులు కొబ్బరి కూడా అయింది. ఇంకా పోపు పెట్టాలంతే. ఈలోగా ఇడ్లీ రేకులకి నెయ్యి రాసేసుకోవాలి. ఆయిల్ అయినా రాసుకోవచ్చండి, మా ఇంట్లో అయితే ఎప్పుడు నెయ్యే రాస్తామన్నమాట. ఇందులో ఇడ్లీ పిండి ఈ విధంగా వేసుకోవాలి.
Saturday ఎప్పుడు మా ఇంట్లో అయితే ఇడ్లీయే ఉంటుందండి. మరి మీరు కూడా saturday టిఫిన్సే చేస్తారని అనుకుంటున్నాను. అంటే ఈవినింగ్ పూట రైస్ కాకుండా ఇలా టిఫినే తింటారని అనుకుంటున్నాను నేను. ఇలా వేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉంచేసుకుంటే ఇడ్లీ రెడీ అయిపోతుందండి. ఇడ్లీ రెడీ అయ్యేలోగా మనము కొబ్బరి పలుకుల్లోని పోపు పచ్చడి ఉంది కదా, అందులో పోపు వేసుకుందాము. పక్క స్టవ్ మీద పోపు వేసానండి. అందులో పక్క స్టవ్ మీద దిబ్బ రొట్టి కూడా వేస్తున్నాను. ఇడ్లీ అయిపోయిందండి, తీసేస్తున్నాను అనమాట. ఇదనమాట నా శనివారం. వీక్లీ ఇలాగే ఉంటుందండి. చట్నీస్ మారితే ఒకరోజు సాంబార్ ఉంటుంది, ఒకరోజు ఓన్లీ కొబ్బరి ఉంటుంది, ఒకరోజు ఓన్లీ బొంబాయి ఉంటుంది. ఏదైనా రెండు చట్నీలు ఉంటాయి, సాంబార్ ఉంటే ఒకటే చట్నీ చేస్తానన్నమాట.
ఇదండి శనివారం మా ఇంట్లో టిఫిన్. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.